Hello, welcome to lakshitha Aastik vlogs.
అక్కడ ముఖ్యంగా ఉన్నటువంటి బొమ్మలు ఒక ఆధ్యాత్మిక శోభను మనకి కలిగిస్తుంది.
నేను మీ సర్లని. ఎట్లా ఉన్నారు అందరు బాగున్నారా? టుడే వ్లాగ్ వచ్చి చూస్తూ ఉన్నారా?
అక్కడ ఎంత ప్రశాంతంగా ఉందంటే ఎలాంటి రణగొండ ధ్వనులు వినిపించవు, ఎవరు మాట్లాడరు, ఎలాంటి సైరన్లు వినిపించవు.
బొకేస్ కనిపిస్తున్నాయా? ఫ్లవర్ బొకేస్ అవన్నీ. అయితే అవి బొకే లాగా తయారు చేసింది నేను, మా పిల్లలే. ఎట్లా ఉన్నాయో చెప్పండి.
ఏదో మ్యూజిక్ కంట్రీ సినిమా చూసినట్టుగా అనిపించిందండి.
ఫ్రెష్గా ఉన్నాయి కదా ఫ్లవర్స్.
అంత పీస్ఫుల్గా ఉన్నది. దానికి తోడు మేఘాలు మన కాళ్ళ మధ్యలోంచి మన మధ్యలోంచి వెళ్ళిపోవడం అనేది చాలా గొప్ప అనుభూతి.
అయితే ఇట్లా చేయాలని ఉండే ఫ్లవర్స్ ఉంటే అట్లా డెకరేట్ బొకేస్ లాగా సెట్ చేసి పెట్టినాము.
అలాగే ఇక్కడ షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. అలాగే కూల్ అవడానికి, చిల్ అవడానికి చిన్న చిన్న రెస్టారెంట్లు, కాఫీ షాపులు అన్నీ కూడా మనం బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.
చాలా లుక్ వచ్చింది, చాలా బాగున్నాయి. ఇది పాత తొట్టి, పాతదంటే మనీ ప్లాంట్ ఉండే ఇందులో, అయితే ఇందులో కూడా సెట్ చేసినాము బొకే లాగా.
ముఖ్యంగా ఇంత చల్లటి వెదర్లో చక్కటి కాఫీ తాగితే, కమ్మటి కాఫీ, వేడి వేడి కాఫీ తాగితే ఆ అనుభూతి వేరండి.
ఇంకా అక్కడ తొట్టిలో ఖాళీ ఉంటే అక్కడ కూడా సెట్ చేసినాము.
ఆ మాటలతో వర్ణించలేం, నిజంగా అంత అద్భుతంగా ఉంది.
చాలా లుక్ వచ్చింది. అట్లా ఫ్లవర్స్ అట్లా ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడ చిత్రం ఏంటంటే ఇక్కడ రిలాక్స్ అవుతున్నటువంటి చైర్లో చాలామంది అయితే కూల్ వెదర్లో ఐస్ క్రీమ్ తినడం కూడా నాకు కనిపించిందండి.
ఇంకా నేను ఈరోజు వచ్చి బ్లౌజ్ కటింగ్ చేసిన కదా, బ్లౌజ్ కటింగ్ చేసి కుడుతున్నాను.
ఇదేంటిది? దేశానికి వెళ్ళినా కూడా Chinese temples, Chinese towns, dragon markets లేని దేశం లేదండి.
కుట్టేటప్పుడు టైం చూసుకుంటున్నాను, ఎంత టైంలో కుడుతున్నాను, ఎంత టైం పడుతుంది ఒక బ్లౌజ్ కుట్టడానికి అని చెప్పి.
చైనా వారు లేనటువంటి ప్రపంచమే లేదండి, మీరు నమ్మరు.
ఇంకా కుట్టుకుంటా టీవీ చూసుకుంటా పని అయితే అయిపోయింది.
చూడండి, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బుద్ధుని దేవాలయంలో చైనీయులు ముఖ్యంగా ఇక్కడ ప్రార్థనలు చేసి ఇలాగా వారి సంప్రదాయ రీతిలో అగరత్తులు వెలిగించి ప్రార్థన చేస్తారు.
ఇప్పుడు కుట్టడం స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ నేను ఫ్రంట్ పార్ట్స్ అన్నీ కుట్టేస్తాను బ్లౌజు, తర్వాత బ్యాక్ పార్ట్ కుడతాను, తర్వాత హ్యాండ్స్.
అలాగే మనకి సుపరిచితమైనటువంటి లాఫింగ్ బుద్ధ చూడండి, ఇక్కడ పెద్ద లాఫింగ్ బుద్ధని ఏర్పాటు చేశారు. ఇది మనం చెప్పినట్టుగా మన వాళ్ళు కూడా షాప్స్లోను ఆఫీసుల్లోను మనం ఏర్పాటు చేసుకుంటాం.
ఈజీగా అనిపిస్తుంది నాకు అట్లా కుడితే, తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది.
ఇది చైనీస్ ప్రేయర్ హాల్ అన్నమాట. ఇక్కడ ఒక గంట ఏర్పాటు చేశారు. మీకు బుద్ధుని దేవాలయాల్లో అన్ని చోట్ల కూడా ఒక ధర్మగంట ఉంటుంది.
అయితే ఫిట్టింగ్ కూడా మంచిగా వస్తుంది కుడుతూ ఉంటే, ఇంట్రెస్టింగ్గా.
ఆ ధర్మగంటను మోగించి మనం కోరిన కోరికలు కోరితే అక్కడ నెరవేరుతాయనేది చైనీయుల యొక్క ప్రగాఢ నమ్మకం.
నేను ఒక్కొక్క పీస్ కుట్టిన తర్వాత దాన్ని ఐరన్ చేస్తాను, ఫిట్టింగ్ బాగా వస్తుంది, నీట్గా వస్తుంది, స్టిచ్చింగ్ కూడా చాలా బాగా వస్తుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ధర్మగంట అన్నమాట ఇది. చూడండి, అగరత్తులు వీళ్ళు నమస్కరించే తీరు కూడా చాలా చిత్రంగా ఉంటది.
అయితే నేను నేర్చుకున్న దాన్ని బట్టి తొందరగా కుట్టడం కూడా,
ఇక్కడ ఇప్పుడు చైనీ మహిళ మనకి అగరత్తులతో పూజ చేస్తుంది చూడండి.
ఇంత తొందరగా ఎట్లా నేర్చుకున్నారు అని కూడా అడుగుతారు.
మనం దీపారాధన ఎలా చేస్తామో అలాగా వీళ్ళు అగరత్తులు వెలిగించి చేస్తూ ఉంటారు.
1 మంత్లో రావడం అంటే గ్రేటే అంటారు. కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా మనము తొందరగా నేర్చుకోగలం పని. ఎంత హార్డ్ వర్క్ అయినా సరే నేర్చుకోవచ్చు.
అందరి కోరికలు తీర్చాలని భగవంతుడిని కోరుకుంటున్నాను.
ఎంత పని ఉన్నా సరే నాకు ఒక వర్క్ నేర్చుకోవాలని ఉంటే తొందరగా నేర్చేసుకుంటాను. ఇంకా పిల్లలు పోయినాక ఒక 1 అవర్ అన్నా ఖాళీ ఉంటా కదా, ఆ ఖాళీ ఉన్నప్పుడు బోర్ వస్తుంది, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది.
సబ్స్క్రైబర్స్ కోరికలు అన్నీ కూడా నెరవేరాలని ఆ గంట మోగించిన తర్వాత మేము ఒక చిన్న పిక్ తీసుకుని మళ్ళీ మేము ఎదురుకు బయలుదేరాం.
అయితే ఒక్కోసారి పళ్ళు వర్క్ చేస్తాను, ఒక్కోసారి బ్లౌజ్ వర్క్ చేసుకుంటాను, ఒక్కోసారి ఇల్లు క్లీన్ చేస్తుంటాను, సదురుతుంటాను, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, ఖాళీ ఉండొద్దని చెప్పి.
ఇక్కడ చూడండి, చైనీస్ సంప్రదాయాన్ని వెలుగునిచ్చే విధంగా ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క రకమైనటువంటి తీరులో ఉన్నాయి. వరుసగా ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలు చాలా అద్భుతంగాను చాలా రమణీయంగాను మనకు కనిపిస్తుంది.
ఇంకా ఈరోజు మంచినీళ్ళు కూడా రావన్నమాట. వంట అయితే చేసేసినాను పొద్దున్నే.
ఆ విగ్రహాల పేర్లు అయితే నాకైతే నిజంగా తెలియదు, కానీ నాకైతే మాత్రం చాలా అందంగా కనిపించినాయి.
ఇంకా ఖాళీగా ఉన్నాను కాబట్టి బ్లౌజ్ కుట్టుకుంటా కూర్చున్నాను.
అలాగే ఎదరికి వెళ్ళిన తర్వాత ఏర్పాటు చేసినటువంటి పెద్ద బుద్ధుని విగ్రహం నేను ఎక్కడా చూడలేదండి ఇంత పెద్ద విగ్రహం.
హ్యాండ్స్ ఒక్కటి మిగిలిపోయినాయి, టైం అయితేనే ఉంది. 1:30 అయిపోయింది, 2 కావస్తుంది.
ధ్యాన ముద్రలో ఉన్నటువంటి బుద్ధుని విగ్రహం ఎంతో అందంగా ఉంది, ఎంతో జీవకళ ఉట్టిపడేటువంటి విధంగా.
ఇంకా రైస్ ఒక్కటి పెట్టాలి. అప్పటికప్పుడు వేడి వేడి రైస్ వండుతాను.
అలాగే ఈ విగ్రహాన్ని చూస్తే ఎందుకో ఒక ప్రశాంతత అనిపించిందండి నాకైతే మాత్రం.
చలికాలం కదా, చల్లగా ఉంటే తినాలనిపించదు. పిల్లలు కూడా వచ్చే ముందే వండుతాను, వాళ్ళు కూడా కొంచెం తింటారని ఆశ.
చాలా అద్భుతంగా ఉన్నటువంటి విగ్రహం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నిజంగా చేతులెత్తి నమస్కరించే విధంగా ఈ విగ్రహం.
ఎంతమంది అట్లా పిల్లల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. పొద్దున్న స్కూల్కి పోయేంత వరకు ఎప్పుడు వెళ్తారా అని ఉంటుంది, ఇంటికి వచ్చే టైంకి ఎప్పుడు వస్తారా అని ఉంటుంది. అట్లా ఎంతమందికి ఉంటుంది, ఎంతమంది టైం చూస్తుంటారు పిల్లలు ఎప్పుడెప్పుడు వస్తారా అని కామెంట్ చేయండి. ఇట్లా సైలెంట్గా ఉండడం ఇష్టమే, అట్లాగే పిల్లలు ఉంటే కూడా టైం పాస్ అవుతుంది అన్నమాట. అట్లా అట్లా ఇట్లా రెండు ఉంటాయి. పొద్దున్నే పిల్లలు పోతూ ఉంటే అబ్బా పోతున్నారు కదా స్కూల్కి అనిపిస్తుంది. ఇంకా ఇంటికి వచ్చే టైం అవుతుంటే ఎప్పుడెప్పుడు వస్తారా అని చూస్తూ ఉంటాం కదా. అట్లా ఎంతమంది చూస్తారు కామెంట్ చేయండి. అట్లాగే నేను బ్లౌజ్ కుడుతున్నాను. మీలో ఎంతమంది ఇంత తొందరగా నేర్చుకుంటారు? నేర్చుకోండి రాని వాళ్ళు, ఎందుకంటే మనకి ఏ టైంకైనా ఇది యూజ్ అవుతుంది అన్నమాట. పెట్టుబడి లేని పని అన్నమాట ఇది. మన చేతిలోనే ఒక మిషన్ ఉంటే బ్లౌజ్ కుట్టుకోవచ్చు, బయట ఇవ్వకుండా మనకి నచ్చినట్టు నచ్చిన డిజైన్ పెట్టి కుట్టుకోవడం అంటే బాగుంటుంది కదా. ఇప్పుడు బయట టైలర్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒక డిజైన్ చెప్తే ఒక డిజైన్ కుట్టవచ్చు, అట్లా మనకి అనుకున్నట్టు సెట్ కాకపోవచ్చు. అట్లా మనం కూడా నేర్చుకుంటే మనకు నచ్చినట్టు కుట్టుకోవచ్చు అని నా ఫీలింగ్. మీరేమంటారు? అట్లా అన్నమాట. ఖాళీ టైంలో ఇది ఒక పని నేర్చుకున్నానంటే నేను అప్పటి నుంచి ఇంకా నేర్చుకున్నప్పటి నుంచి అయితే బయట బ్లౌజులు కుట్టించడమే మానేసినాను, నేనే కుట్టుకుంటున్నాను. కుడుతూ కుడుతూ ఉంటే ఏదైనా ఈజీగా వచ్చేస్తుంది. అట్లా నేను 4-5 బ్లౌజులు ఏమంటారు ఖరాబ్ అయిపోయినాయి, అయినా సరే నేను ట్రై చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు నేను వేసుకునేవన్నీ నేనే కుట్టుకుంటున్నాను. బయట వాళ్ళ కుట్టడానికి కొంచెం ఆలోచిస్తాను, ఎందుకంటే వాళ్ళ ఫిట్టింగ్స్ వేరే ఉంటాయి కదా, అట్లా ఆలోచిస్తాను. అందుకే నావి నేను కుడతాను. పాపకి ఫ్రాక్లు అవి కుడుతున్నాను. ఒకసారి లంగా జాకెట్ కుట్టినాను పాపకి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఏమైనా డౌట్ ఉంటే నేను ఎక్కడైతే నేర్చుకున్నానో అక్కడికి వెళ్తాను, బోటిక్కి వెళ్ళి డౌట్ ఉంటే డౌట్ క్లియర్ చేసుకుంటాను. చెప్తారు వాళ్ళు కూడా, అక్క వాళ్ళు, ఇట్లా కాదు సర్లా ఇట్లా చెయ్యి ఈజీగా వస్తుంది అని చెప్తారు.
ఎవరితోటైనా మనం మంచిగా ఉంటే వాళ్ళు ఎప్పటికైనా హెల్ప్ చేస్తారు, కొంచెమైనా మనల్ని బట్టి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే వచ్చి మేము మెట్రో ట్రైన్లో బయటికి వెళ్ళినాము. మెట్రో ట్రైన్లో వెళ్తే మంచిగా అనిపిస్తుంది, ఫాస్ట్గా వెళ్ళిపోతాము. అదే టూ వీలర్ అయితే లేట్ అయిపోతుంది. టూ వీలర్లో గంట టైం పడుతుంది, లేకపోతే హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది మనం అనుకున్న ప్లేస్కి చేరాలంటే. అదే మెట్రో ట్రైన్లో అయితే 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, అంత స్పీడ్ పోతుంది కదా మెట్రో ట్రైన్. అదే మా ఆయనతో అంటున్నా, మెట్రో ట్రైన్లో ఎంత స్పీడ్ పోతుంది చూడు వెనకాల బిల్డింగ్లే అని చెప్తున్నాను. పిల్లలు వచ్చే టైం వరకు ఇంట్లో ఉండాలని చెప్పి వెహికల్ ఒక దగ్గర పార్కింగ్ చేసి మెట్రో ట్రైన్లో వెళ్ళినాము. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చినాము. ఎట్లా ఉంది మా ఫ్లవర్ బొకేస్, బాగున్నాయా? ఎంతమందికి నచ్చినాయో లైక్ చేయండి. అట్లాగే మా ఛానల్ని subscribe చేసుకోండి. Please like and
వచ్చిండ్రా? అయిపోయిందా స్కూలు?
Oh, oh, oh.
హాయ్ ఆస్తి,
మీ దానికి ఒక సర్ప్రైజ్
ఏం తెచ్చినావు నా కోసం?
చెప్తా, చూపిస్తా, చెప్తాను.
చూపెట్టు.
నాకు రొయ్యలు అనిపిస్తుంది.
రొయ్యలు అనిపిస్తున్నా చెప్పు.
ఏమో.